Hi friends, welcome to Bhavani styles and blogs. ఈరోజు ఎంతో రుచికరమైన బొంబాయి రవ్వ వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ వడియాలు చాలా బాగా పొంగుతాయి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, అలాంటి రుచికరమైన బొంబాయి రవ్వ వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి 8 గ్లాసుల నీళ్ళైతే పర్ఫెక్ట్గా సరిపోతాయి. టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ వేసుకోమాకండి, కొంచెం తక్కువే వేసుకోండి. కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చికారం కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చికారం వేయలేదు. మన ఉప్మా రవ్వలాగానే ఎసురు బాగా తెల్లిన తర్వాత ఒక గ్లాస్ బొంబాయి రవ్వ వేస్తున్నాను. ఈ రవ్వ ఉంటలు కట్టకుండా తిప్పుకోవాలి. 8 గ్లాసుల వాటర్ అయితే చాలా పర్ఫెక్ట్గా సరిపోతుంది. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా పోసుకోండి. బాగా కొంచెం మరగనిచ్చండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి వడియాలు. ఎంత వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇంక ఎండల కాలం స్టార్ట్ అయింది కదా ఫ్రెండ్స్, ఇంకా వడియాలు పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. టేస్ట్ చాలా బాగా. ఇంకా బాగా కుత కుత ఉడికిన తర్వాత మనం మూత పెట్టద్దు. బాగా ఒక 4-5 పొంగులు వచ్చేసినాక స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసి మనం అంతలేకే ఒక మంచం మీద ఒక వైట్ టవల్ తీసుకోవాలి. నేనైతే పంచ తీసుకున్నాను. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఒక గరిట సహాయంతో కొంచెం కొంచెం పెట్టుకోవాలన్నమాట వడియాలు. అసలు టేస్ట్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. నేనైతే ఇంకా ఆ పంచ మీద మొత్తం చిన్నగా వేడి మీద ఉన్నప్పుడే పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకుంటే వడియాలు ఇరిగిపోతాయి, లేకపోతే అంటుకుంటుంది. అలా పెట్టకపోతే వడియాలు అంటుకొని వెళ్తాయి. నేనైతే ఇంకా మొత్తం పంచ మొత్తం స్పూన్ సహాయంతో అలా పెట్టుకున్నాను. వేడి మీద పెడితే చుట్టూ రాళ్ళు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ కల్లా బాగా ఎండిపోయాయి. నేను ఇంకా కిందికి తీసుకొని వచ్చి ఒక గ్లాస్ వాటర్ చల్లాలన్నమాట. వెనక సైడ్ తిప్పేసి ఒక గ్లాస్ వాటర్ చల్లితే చాలా ఈజీగా తీసుకోవచ్చు. బొంబాయి రవ్వ వడియాలు అయితే ఇరిగి కూడా పోవు, చాలా బాగా వస్తాయి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. నా వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఈ వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. కవర్ మీద కూడా పెట్టుకోవచ్చు. నేనైతే పంచ మీద పెట్టుకున్నాను. ఇలా పెట్టిన వడియాలని మనం ఒక ఫ్యాన్ కింద కానీ ఒక నైట్ పెట్టేసామంటే ఒక 2 డేస్ మళ్ళీ ఎండ పెట్టుకుంటే చూడండి ఎలా ఎండిపోయాయో ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. అసలు బాగా ఎండిపోతాయి, కరకరలాడుతూ ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నేనైతే ఒక చిన్న గ్లాసే పెట్టాను, ఎందుకంటే మాకు ఎక్కువ గాలి వస్తుందని.
ఇప్పుడు ఇంకొక స్టవ్ వెలిగించుకొని కొంచెం నూనె వేసుకోవాలి. ఎక్కువ నూనె వేసుకుంటే ఆయిల్ పీలుస్తుంది. నేనైతే కొంచెం నూనె వేసుకొని ఒక 2-2 వేయించుకున్నాను. ఆయిల్ పీల్చకుండా ఉంది. వడియాలు మాత్రం బాగా వేగాయి. అసలు వీటి బొంబాయి రవ్వ వడియాలు అలా అన్నీ పెట్టుకోవచ్చు. ఉప్పు మాత్రం చూసి వేసుకోండి ఫ్రెండ్స్. అంతే, ఎంతో రుచికరమైన వడియాలు రెడీ. చాలా చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. అలా తుంచితే తునిగిపోతున్నాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలాంటి వడియాలు నా వీడియో చూసి వడియాలు పెట్టేసేయండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Please subscribe.